బీజేపీతో జనసేన, tdp పొత్తు కుదుర్చుకున్న విషయం తెలిసిందే. చంద్రబాబుపై ఈ పొత్తు వల్ల మరో భారీ పిడుగు పడనుందని సమాచారం. బీజేపీతో పొత్తు చంద్రబాబుకు సరికొత్త సమస్యల్ని తెరపైకి తెస్తుందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కొన్ని కీలక విషయాలపై దాటవేత ధోరణి అవలంబిస్తారనే పేరున్న చంద్రబాబుకు ఈసారి ఆ అవకాశం లేని పరిస్థితులు bjp వల్ల వచ్చాయని చెబుతున్నారు. ఖచ్చితంగా ప్రజలకు క్లారిటీ ఇవ్వాల్సిన పరిస్థితులు తలెత్తాయని, ఆ విషయాలపై స్పష్టత ఇవ్వకుంటే ప్రజలు ఏమాత్రం నమ్మే పరిస్థితి లేదని స్పష్టం చేస్తున్నారు. దీంతో టీడీపీకి పెద్ద నష్టమే కాకుండా కూటమి అస్పష్ట రాజకీయాల వల్ల ఏపీకి కూడా తీరని నష్టం వాటిల్లుతుందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు, మేధావులు. దాటవేత ధోరణి వల్లనే మొదటిసారి ఎన్డీఏలో ఉన్న చంద్రబాబు రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించలేకపోయారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కేసుల భయంతో వెనకడుగు వేశారు. దీనివల్ల రాష్ట్రానికే తీరని అన్యాయం జరిగిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అలాంటప్పుడు టీడీపీకి ఓటేసినా వైసీపీకి ఓటేసినా రాష్ట్ర ప్రయోజనాలు మాత్రం నెరవేరవన్న విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. అవును, ఇప్పటికే సీఏఏపై తన వైఖరిని స్పష్టం చేయని tdp అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుపై మరో పిడుగు పడింది. bjp కేంద్ర నాయకత్వం సంకల్ప్ పత్ర పేరుతో మేనిఫెస్టోను విడుదల చేసిన నేపథ్యంలో ఈ ఉమ్మడి పౌర స్మృతిపై కీలక వ్యాఖ్యలు చేసింది. ఇందులో భాగంగా తాము అధికారంలోకి రాగానే సిఏఏ అమలు చేస్తామని ఆ మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. దీంతో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చిక్కుల్లో పడ్డారని అంటున్నారు పరిశీలకులు. సీఏఏపై అటు చంద్రబాబు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ తమ వైఖరిని స్పష్టం చేయలేదు. బీజేపీతో పొత్తు కొంతకాలమే అన్నట్లుగా కూడా స్పందిస్తున్నారు. అయితే ఉమ్మడి పౌరస్మృతిపై bjp మరింత బలమైన క్లారిటీ ఇచ్చిన నేపథ్యంలో వారితో పొత్తులో ఉన్న tdp, జనసేనల అధినేతలు ఈ విషయంపై స్పష్టత ఇవ్వాలి. అలా కాని పక్షంలో ఈ ముస్లిం మైనారిటీల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది tdp, జనసేన. ఉమ్మడి పౌరస్మృతి అనేది చాలా కాలంగా నలుగుతూ వస్తున్న సంగతి తెలిసిందే. గతంలో tdp దాన్ని వ్యతిరేకించింది. అయితే ప్రస్తుతం బీజేపీతో పొత్తు ఉన్నందువల్ల చంద్రబాబు ఏ విధమైన వైఖరి తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది. అలా అని ముస్లిం మైనారిటీల కోసం ఆయన బీజేపీని వ్యతిరేకించే పరిస్థితి లేదు. ఈ స్థితిలో tdp ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిం మైనారిటీల మద్దతును కోల్పోయే ప్రమాదం ఉందని చెబుతున్నారు పరిశీలకులు. తాజాగా bjp చెప్పిన ప్రకారం అధికారంలోకి వస్తే bjp నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టి చట్టం తెస్తుంది. ఒక్కసారి అది చట్టం అయితే కులం, మతం, ప్రాంతం, భాష తదితర అంశాలకు అతీతంగా దేశంలోని ప్రజలందరికీ ఒకే చట్టం వర్తిస్తుంది. వివాహం, విడాకులు, దత్తత తదితర అంశాలపై ప్రజలందరి పట్ల ప్రభుత్వం ఒక్క రీతిలో ప్రవర్తిస్తుంది.